మీకు తెలుసా, శివుడు తన గొంతులో రామనామం జపించాడట. రామాయణంలో శివుడు అత్యంత పురాతన ఆచార్యుడట. ఆయన రాముడి పాత్రను వంద కోట్ల శ్లోకాల్లో వర్ణించాడట. శివుడు ఈ శ్లోకాలను దేవతలకు, రాక్షసులకు మరియు ఋషులకు మధ్య సమానంగా పంచినప్పుడు ప్రతి ఒక్కరికి ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు శ్లోకాలు వచ్చాయట. ఒక శ్లోకం మిగిలిపోయిందట. దేవతలు, రాక్షసులు మరియు ఋషులు అందరూ ఒక శ్లోకం కోసం పోరాడటం ప్రారంభించారట. ఈ శ్లోకం ముప్పై రెండు అక్షరాలు అనుష్టాప్ ఛందంలోనే ఉందట. శివాజీ దేవతలకు, రాక్షసులకు మరియు ఋషులకు ఒక్కొక్కరికి పది అక్షరాలు ఇచ్చాడట. ముప్పై అక్షరాలు విభజించబడ్డాయట మరియు రెండు అక్షరాలు మిగిలిపోయాయట. అప్పుడు శివుడు దేవతలతో, రాక్షసులతో, ఋషులతో ఇలా అన్నాడట. నేను ఈ రెండు ఉత్తరాలు ఎవరికి ఇవ్వను అన్నాడట. నేను దానిని నా గొంతులోనే దాచుకుంటాను అన్నాడట. రామ్ మరియు ము అనే ఈ రెండు అక్షరాలు ramnaam అని అర్థం. ramnaam రూపంలో ఉన్న ఈ రెండు అమర మంత్రం శివుని గొంతులో మరియు నాలుక కొనల్లో ఉంటుందట.